కృష్ణం వందే జగద్గురుం. అతి మంచితనము ఎన్నటికీ తగదు అనేది మనం ఇప్పుడు ఒక storyలో తెలుసుకుందాం. ఈ story అయితే చాలా బాగుంటుంది, పూర్తిగా చూడండి, స్కిప్ చేయవద్దు. పులి గడ్డి తినటము, అలాగే సాధుత్వాన్ని సంతరించుకుంటే ప్రజలు బ్రతకనిస్తారా? అలాగే కాలసర్పము ఇంకా మంచితనాన్ని సంతరించుకుంటే ఎలా ఉంటుంది అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక గ్రామంలో కాలభైరవుడనే సర్పం ఉండేది. అది తన భీకరమైన విషజ్వాలలతో ఆ ప్రాంతంలో ఉండే ప్రజలను గడగడలాడిస్తూ ఆ చుట్టుపక్కలకు ఎవ్వరిని రానిచ్చేది కాదు. అందరూ ఆ పక్క దారిలో వెళ్ళటానికి హడలెత్తిపోయేవారు, బెంబేలెత్తిపోయేవారు. ఆ దారిలోనే వెళుతున్న ఒక మునీశ్వరుడు ఆ సర్పంతో, ఇంత భయభ్రాంతులను చేయటం ఎందుకు, ప్రజలను ఎందుకు ఇలా ఇబ్బంది చేస్తున్నావు, దీనివలన నువ్వు సాధించేదేమిటి? నీవు నెమ్మదితనాన్ని సంతరించుకో. జాలి, కరుణ, ధర్మబద్ధమైన జీవితంతోనే పరమేశ్వరుని కృపకు దగ్గరగా దారి, అలాగే పరమేశ్వరుని చేరుకోగలుగుతావు అని చెప్పడంతో ఆపై ఆ పాము అలానే జీవించసాగింది. కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ అటుగా వచ్చిన మునీశ్వరుడు చిక్కి శల్యమైన పామును చూసి, ఏమిటిలా అయ్యావు, ఏంటి కారణం అని అడుగుతాడనమాట. అప్పుడు మీరు చెప్పినట్లుగానే ధర్మ సుగుణాలకు ప్రజలిచ్చిన బహుమానం. నన్ను చూస్తున్న ఆమడ దూరం పారిపోయే ప్రజలు రాళ్లతోనూ కర్రలతోనూ కొట్టి ఆనందిస్తున్నారు అని చెప్పింది. దానికి ముని నవ్వి, ఎవ్వరికీ అపకారము చేయవద్దని చెప్పాను కానీ భగవంతుడు నీకు రక్షణ కోసం ఇచ్చిన బుసలు కొట్టడము మానేయమని నేను చెప్పలేదు కదా అన్నాడు. కాన మనలో మంచితనము ఉండటము వేరు, ఆ మంచితనాన్ని చేతకానితనంగా భావిస్తూ బుస కొట్టడం అనగా ఎవరైనా ఏదైనా చేస్తే కొంచెం భయపెట్టే విధంగా కళ్ళెర్ర చేయటం లాంటివి చేస్తేనే కొంతమంది మన కంట్రోల్లో ఉంటారు, సమాజంలో మనము మనగలుగుతాము, అంటే సమాజంలో మనము జీవించగలుగుతామన్నమాట. అయితే అతి మంచితనం కూడా పనికిరాదన్నది ఇందులో సారాంశము. ఇది మరి ఇప్పుడు story అన్నమాట. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. విశ్వశాంతి వర్ధిల్లుగాక. జై భారత్, జై హింద్.